మనం ఇప్పుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ముందున్నాం.
జనంలో నుంచి నాయకుడు పుట్టాలి కానీ అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తాడా, శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తారా, లేదంటే
జనాలకి సందేహాలు ఈ ఇంటర్వ్యూతో చాలా నివృత్తి అవ్వాల్సిన విషయం కూడా ఉంది. రూరల్ ఏమన్నా మీ అడ్డానా?
ఇదంతా కూడా మాకు గిట్టని వాళ్ళు ప్రత్యర్థులు చేసే వినోద్ వినోద్ వినోద్
కోటంరెడ్డి బ్రదర్స్ కోటంరెడ్డి బ్రదర్స్ దౌర్జన్యాలు చేస్తారు.
వినోద్ వినోద్
ఈ రౌడీలు కబ్జాకోర్లు
నెల్లూరు రూరల్ ప్రజల పట్ల ఎవరన్నా అసభ్యంగా ప్రవర్తించిన
కట్టి లాక్కొని ఈడ్చుకెళ్తా నెల్లూరు రూరల్ నుంచి ఆఫీస్ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వాస్తవంగా చాలామంది రైతులతో పెద్దోళ్ళతో మాట్లాడిన దగ్గర శ్రీధర్ రెడ్డి వాళ్ళందరికీ తోలు తీసేస్తారు.
రౌడీ అనే పదం దయచేసి వాళ్ళు ఎవరన్నా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గురించి నేను చెప్పేదే ఉంది.
నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. గడప గడపకు అనే కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ఆ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు గడప గడపకు తిరగాల్సిన అవసరం ఏంది? ఎన్నికల సమీపంలో లేవు, ఎందుకు తిరుగుతున్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రజలందరికీ అదే క్వశ్చన్ మార్క్. మనం ఇప్పుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ముందున్నాం. ఆయన్ని అడిగి తెలుసుకుందాం, ఆయన గడప గడప కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు, భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయం మీద. నమస్కారం గిరిధర్ రెడ్డి గారు.
నమస్కారం. నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
చెప్పండి సార్.
ఏం సార్, గడప గడపకు రూరల్లో ఎలా జరుగుతుంది సార్? స్పందన ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది స్పందన. గడప గడపకు అనే కార్యక్రమం కొత్తగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను మొట్టమొదటిగా చేసేదేం కాదు. మా సోదరులు శ్రీధర్రెడ్డి గారు శాసనసభ్యులు కాకముందు శాసనసభ్యులుగా రెండు పర్యాయాలు దాదాపు నాలుగు సార్లు గడప గడపకు కూడా తిరుగున్నారు. అయితే ఇప్పుడు అధికారం వచ్చిన ఆరు నెలల్లోనే మొదలుపెట్టాం. దానికి కారణం గతంలో అధికారంలో వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము ఏదైతే అనుకున్నామో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేయాలని అవన్నీ కూడా కొన్ని చేయలేకపోయినాం. చాలా వరకు దానివల్లే మేము పార్టీ నుంచి బయటకు కూడా వచ్చాం. అయితే ముందుగానే ఈ ఆరు నెలల్లోనే మనం గడప గడపకి తిరిగితే మనమే ప్రతి ఇంటికి పోతే, ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి పార్టీ మారి శాసనసభ్యులుగా మా సోదరులు పోటీ చేసినప్పుడు, శ్రీధర్రెడ్డి గారు పోటీ చేసినప్పుడు అత్యంత భారీ మెజార్టీ, ఎవరు ఊహించిన మెజార్టీ. ఎందుకంటే మా మీద ఒక నమ్మకం, ఒక భరోసా పెట్టుకుని మాకేదైతే అవకాశం ఇచ్చారో, ఒక పక్కన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసేందుకు అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మూడోసారి బ్రహ్మరథంతో మా గెలిపించారు. మా మీద మరింత బాధ్యత పెరిగింది. వారు వచ్చేదే కాకుండా ఇంకా కూడా వారి దగ్గరికే పోయి వారి ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే నిత్యం ఆఫీసుకు కూడా చాలామంది వస్తూ ఉంటారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి. వారే కాకుండా మనం కూడా ప్రతి గడపకు పోయి మొదటి ఆరు నెలల్లోనే ఆ గ్రామంలో కానీ వారికి ఉన్న చిన్న చిన్న సమస్యలు కానీ, ఎలక్ట్రికల్ పోల్ షిఫ్టింగ్లో, లైటింగ్లో, లేదంటే రోడ్లో, డ్రైన్లో, సాగునీరు, తాగునీరు, ఇంకా పింఛన్ లేదన్నా గత గవర్నమెంట్లో తీసేసి ఉంటేనో పెన్షన్లో, ఇవన్నీ కూడా ప్రతి గడపకు కూడా మనం పోయి తెలుసుకొని వాటిని మనం సరిదిద్దుకొని నెల్లూరు రూరల్ ప్రజలకి మరింత సంక్షేమం అభివృద్ధి ఇచ్చేదానికి అవకాశం ఉంటుందనే దాంతోనే ముందుగానే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఓకే, మీరు గడప గడపకు సంబంధించిన ఈ కార్యక్రమంలో ప్రజలతో కలిసే పనిలో ఉన్నారు. మీ టైం వేస్ట్ చేయను, స్ట్రైట్ క్వశ్చన్కి వచ్చేస్తున్నా. గిరిధర్ రెడ్డి గారు నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నారు. వారి అన్న శ్రీధర్ రెడ్డి గారు గిరిధర్ రెడ్డి గారిని ప్రమోట్ చేస్తున్నారు. రాజకీయాల నుంచి పక్కకు తప్పుకుంటున్నారా లేకపోతే ఇంకేదైనా పెద్ద స్థాయికి వెళ్తున్నారా అనే విషయాల మీద చాలా డౌట్స్ ఉన్నాయి నెల్లూరులో. స్ట్రైట్ క్వశ్చన్, నెక్స్ట్ ఎలక్షన్లో మీరు పోటీ చేయబోతున్నారా? మీ అన్నగారు ఒప్పుకున్నారా?
సార్, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేయబోతున్నానా లేదా అనేది మా పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారి నిర్ణయం. అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తాడా, శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తారా, లేదంటే మరెవరినైనా వారు పెడతారనేది వారి ఇష్టం. వారి అభిష్టం మేరకే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభ్యర్థి ఉంటాడు. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకేందంటే బాధ్యత, గత ఎన్నికల్లో మాకు ప్రజలు ఇచ్చిన మెజార్టీని ఇంకా దృష్టిలో పెట్టుకుని మరింత బాధ్యత పెరిగింది కాబట్టి ఈ కార్యక్రమం తీసుకున్నాం తప్పితే రెండు వేల ఇరవై తొమ్మిది గురించి ఆలోచించే పరిస్థితుల్లో మేము లేం.
గిరిధర్ రెడ్డి గారికి వారసత్వం ఇచ్చేశారా లేదా? అన్నగారు దానికి ఒప్పుకున్నారా లేదా?
గిరిధర్ రెడ్డి గారికి వారసత్వం శ్రీధర్ రెడ్డి ఇస్తే రాదండి, ప్రజలు ఇస్తే వారసత్వం వస్తుంది. ప్రజలు రావాలి, ప్రజల్లో జనం జనంలో నుంచి నాయకుడు పుట్టాలి కానీ వారసత్వంతో నాయకుడు పుట్టిన వాళ్ళు ఎవరు కూడా నిలవల రాజకీయాల్లో. అది మీకు అందరికీ తెలిసిన విషయం.
అంటే రూరల్ ప్రజలతో మీకు మంచి సంబంధాలు ఉన్నాయి, బంధాలు ఏర్పడి ఉన్నాయి. ఒక్క విషయం స్ట్రైట్ క్వశ్చన్ సార్, మీరు అడగాల్సిన క్వశ్చను, జనాలకి సందేహాలు ఈ ఇంటర్వ్యూతో చాలా నివృత్తి అవ్వాల్సిన విషయం కూడా ఉంది. రూరల్ ఏమన్నా మీ అడ్డానా? రూరల్లో ఏలు పెడితే ఒప్పుకోము, రూరల్లో విషయాలు మాట్లాడితే సహించము, మంత్రులు కూడా సహించరా?
మంత్రులతో ఏంది మీ గొడవలు?
ఏ మంత్రితో కూడా గొడవలు లేవు. ఇదంతా అపోహ, రాజకీయ ఏమి గొడవలు లేవు.
అంటే మంత్రి నారాయణ అయితే మన గొడవలు లేవు.
నిరంతరం మంత్రి నారాయణ గారు మా ఆఫీస్కి వస్తున్నారు, మేము వారి ఆఫీస్కి పోతున్నాం. రోజుకు రెండు మూడు సార్లు ఫోన్లో మాట్లాడుకున్నాం. కన్సర్న్ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి వారి వల్లే ఈరోజు నెల్లూరు రూరల్లో ఇరవై ఆరు డివిజన్లో, అర్బన్ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇదన్ ఇదంతా కూడా మాకు గిట్టని వాళ్ళు ప్రత్యర్థులు చేసే ప్రచారం తప్పితే ఏమీ లేదు.
గిరిధర్ రెడ్డి గారు ఒక రౌడీ, కోటంరెడ్డి బ్రదర్స్ కోటంరెడ్డి బ్రదర్స్ దౌర్జన్యాలు చేస్తారు
వినోద్ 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 రౌడీ అనే పదం దయచేసి వాళ్ళు ఎవరన్నా మాట్లాడి తప్పుకుంటే కానీ మీ బోటు మీడియా సోదరులు మాట్లాడుకోవడం అనేది, మాట్లాడడం మీ నోటికుండా రావడం అనేది
అన్న పూర్తిగా క్వశ్చన్ వినండి అన్న, పూర్తి క్వశ్చన్ వినండి. వినకముందే
క్వశ్చన్ క్వశ్చన్ తర్వాత మీరు రౌడీ అనే పదాన్ని మీరు మాట్లాడడం భావ్యం కాదు. ఎందుకంటే మీరు మాలాంటి రాజకీయ నాయకుల్ని ఎంతోమందిని ఇంటర్వ్యూలు చేసి ఉంటారు, ఎంతోమందితో మాట్లాడుంటారు. సమాజంలో ఎవరైంది, వారి నియోజకవర్గంలో ఎవరైంది అనేది మీరు నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా బహుశా ఈరోజు నిన్న కూడా తిరిగినట్టున్నారు, మీరు కనుక్కుంటే తెలుసు. కానీ మీ బోటి వారు రౌడీ అనే పదం మాట్లాడడం భావ్యం కాదు, ప్రజలు కూడా మెచ్చరు.
నేను చెప్పేది కూడా ఏంటంటే ఈ రౌడీలు కబ్జాకోర్లు అనే ప్రచారం ఎందుకు జరుగుతుంది? గ్రౌండ్ లెవెల్లో జనాలతో, ప్రజలతో కానీ రైతులతో కానీ గ్రామస్తులతో మాట్లాడినప్పుడు శ్రీధర్ రెడ్డి మా బిడ్డ, మాకే అవసరం ఉన్న శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, మాకు ఇంకెవరు బలేదన్న వాయిస్ ఇక్కడ కనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో. ప్రచారం మాత్రం రౌడీలు కబ్జాకోర్లు, ఆయన ఒక చరణ్ రాజు, ఆయన దౌర్జన్యం చేస్తాడు, చూడడానికి రౌడీలాగా ఉంటాడు. ఏంది ప్రచారం? అంటే ప్రచారం ఎందుకు జరుగుతుంది గ్రౌండ్ లెవెల్? ఎందుకు వ్యత్యాసం ఎందుకు వచ్చింది?
ప్రచారం చేసేవాళ్ళు ఓన్లీ ప్రచారకర్తలే, వాళ్ళ గ్రౌండ్ రియాలిటీ ఏం తెలియదు వాళ్ళకి. గ్రౌండ్లో ఏం జరుగుతుందో, గ్రౌండ్లో వాస్తవం పరిస్థితి ఏంది అంచనా వేయలేక మొన్నటి ఎలక్షన్లో కూడా పాపం ఒక ప్రచారకర్త డబ్బులు పెట్టి ప్రచారం చేసుకుంటూ సోషల్ మీడియాకి కోట్లాది రూపాయలు కుమ్మరించి నా మీద కానీ, మా సోదరుల మీద కానీ, మా కుటుంబం మీద కానీ ఎన్నో రకాలుగా రక్త చరిత్రలు, కోటంరెడ్డి చరిత్రలు ఎన్నెన్నో పెట్టి ఏమైందనేది మనందరం కూడా చూసాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి వాస్తవాలు తెలుసు. ఎవరైతే పిలిస్తే పలుకుతారు, ఎవరైతే అందుబాటులో ఉంటారో. ఒకటైతే వాస్తవం, నెల్లూరు రూరల్ ప్రజల పట్ల ఎవరన్నా అసభ్యంగా ప్రవర్తించినా, లేదు వారి పట్ల ఏదన్నా వేరే విధంగా ఉన్నా వారి పట్ల అది రౌడీగా అయినా ప్రవర్తిస్తాం, అది అది ఏదే విధంగా అయినా ఆ విధంగా ఉంటాం, దాంట్లో ఏం వెనక్కి వచ్చేది ఉండదు.
సందర్భం వచ్చిందో క్వశ్చన్ అడుగుతా.
చెప్పండి.
మీరు మీ అన్నగారు ఒక స్టాండ్ తీసుకున్న తర్వాత మీరు అప్పటికే కొంత చంద్రబాబు గారితో మాట్లాడి డిస్కషన్ జరిగింది. బోరుగడ్డ అనిల్ కట్టి లాక్కొని ఈడ్చుకెళ్తా నెల్లూరు రూరల్ నుంచి ఆఫీస్ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అతను ఆఫీస్ తగలబెట్టారు.
సార్ తమరేనా?
బోరుగడ్డ అనిలోడు అటువంటి వాళ్ళతో మాట్లాడే ఆ టైం వేస్ట్ చేసుకునే వాళ్ళం కాదు మేము. బోరుగడ్డ అనిల్ మా ఇప్పుడు అతని పరిస్థితి దారుణం అయితే ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించక తప్పదు.
ఏందన్నా అతని పరిస్థితి దారుణం అయిపోయింది.
దేవుడు అలా రాసి పెట్టుంటాడు. బోరుగడ్డ అనిల్ మీద ఒక నిమిషం టైం వేస్ట్ చేసుకునే వ్యక్తులం కాదు. బోరుగడ్డ అనిల్ గురించి మాట్లాడే అవసరం కూడా లేదు.
సరే, బర్నింగ్ ఇష్యూ, కరెంట్ టాపిక్ ఒక విషయం మాట్లాడతాను. దానికంటే ముందు మీ అభిమాన హీరో ఎవరు?
సినిమాల్లోనా?
సినిమాలో మీ అభిమాన హీరో ఎవరు? తెలుగు ఇండస్ట్రీలో మీ హీరో ఎవరు? మీకు అభిమాన హీరో?
చిరంజీవి.
చిరంజీవి, సూపర్. పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం చెప్పమంటే మూడు ముక్కలు ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గురించి నేను చెప్పేదే ఉంది, అందరు చెప్పేదే నేను చెప్పేది. మంచి వ్యక్తి, రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తి. మొన్న కూటమిలో మేమందరం కలిసి ఏదైతే కూటమి విజయానికి కూడా కారణమైన ఒక వ్యక్తి.
అటువంటి వ్యక్తి సార్. ముఖ్యంగా మూడు విషయాలు చెప్తాను సార్. వంగవీటి మోహన్ రంగా అనే ఒక వ్యక్తిని చంపిన విషయంలో చంద్రబాబు బలమైన నింద మోశారు, ఒకటి. రెండోది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోయినా బేషరత్తుగా మద్దతు ఇచ్చి తెలుగుదేశం అధికారం రావడానికి కారణమయ్యారు. రెండు, యాభై మూడు రోజులు చంద్రబాబు గారు జైల్లో ఉంటే జగన్ పాలనలో లోకేష్ బెయిల్ అంటూ ఢిల్లీకి వెళ్తే వెళ్ళి నేను మద్దతు ఇచ్చి చూసి వచ్చిన ఫస్ట్ నెక్స్ట్ క్షణం నేను మద్దతు ఇస్తున్నాను, తెలుగుదేశం జనసేన కలిసి ముందుకెళ్తున్నాయి అని సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచే స్థానాలను పోటీ చేస్తాను, నాకు ఎక్కువ స్థానాలు వద్దని తనను తను తగ్గించుకొని కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇన్ని త్యాగాలు, ఇన్ని సహాయాలు ఇంత చేస్తే ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆయనకన్నా ఏనాం ఇచ్చారా? బక్షిస్ ఇచ్చారా? ఆయన డిప్యూటీ సీఎం. ఇప్పుడు డిప్యూటీ సీఎం లోకేష్ అని చెప్పి తెర మీదకి ఎందుకు తీసుకొస్తున్నారు? కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారే.
సార్, ఎవరేం మాట్లాడారో నాకు తెలీదు. ఈ డిప్యూటీ సీఎం విషయంపై, లోకేష్ గారు డిప్యూటీ సీఎం విషయంపై పూర్తిగా కూటమి నే కూటమి నేతలు, మళ్ళా చెప్తున్నా కూటమి నేతలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధ్యక్షులు కానీ, బీజేపీ అధ్యక్షులు కానీ వారు తీసుకునే నిర్ణయం తప్పితే నేను మాట్లాడే పరిస్థితి కాదు అది.
ఓకే, నెక్స్ట్ మనం రూరల్ విషయానికి వద్దాం. బయట రాజకీయాల విషయం పక్కన పెట్టేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నాతో పాటు నేను కూడా అనుకున్నా, ఇంకో విషయం ఎందుకంటే నేనే అనుకున్నా, బిగ్గెస్ట్ ఎలక్షన్ నెల్లూరు జిల్లాలో రూరల్లో జరుగుతుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి వర్సెస్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య ఎలక్షన్ జరగబోతుంది. ఒకళ్ళు ప్రజల నుంచి వచ్చిన నాయకుడు, ఒకళ్ళు ఆయనకి డబ్బు ఉంది, అన్ని చోట్ల గెలిచాడు, ఎమ్మెల్యేగా ఎక్కడ పోటీ చేస్తారో గెలుస్తాను ఒక పేరుతో ఆదాల ప్రభాకర్ రెడ్డి ముందుకు వస్తే ఎవరైనా రెండు వేలతో గెలుస్తారనుకున్నాను సార్. ముప్పై ఐదు వేల మెజార్టీ మీ బ్రదర్ మీ ఇద్దరు పక్క పక్కనే కూర్చో ఉంటారు. ముప్పై ఐదు వేలు మెజారిటీ డిక్లేర్ అయిన తర్వాత మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
నాకేం ఫీలింగ్ లేదు సార్. నేను ఎట్టా ముప్పై వేలు ముప్పై వేలతో గెలుస్తాను నాకు ముందే తెలుసు కదా.
నిజం చెప్పండి.
కానక చెట్టు కింద కూర్చొని పాతాల ఇంటిలో చెప్తున్నా, ఇక్కడ ఉండే నాయకులు చాలామంది నాతో ఎలక్షన్ ఉన్నారు, వాళ్ళందరికి కూడా చెప్పిన ఏ ఊర్లో మెజార్టీ రాబోతుంది, ఏ బూత్లో మెజార్టీ రాబోతుంది, ఫస్ట్ రౌండ్ ఎంత, సెకండ్ రౌండ్ ఎంత, మనం ఎంతతో గెలుస్తబోతున్నామని కౌంటింగ్ ఎలక్షన్ ముందు ఇచ్చిన, కౌంటింగ్ ముందు రోజు కూడా ఆఫీసులో చెప్పిన, మా బ్రదర్కి కూడా అంకెల లెక్కలతోటి విలేజ్ వైజ్ ఇచ్చిన. ముప్పై ముప్పై ఐదు అనేది నాకేం పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు అనే వ్యక్తి మీరు ఏదైతే కోట్ చేశారో అది ఆయన దగ్గర పక్కన ఉండే వాళ్ళు ఏదైనా ఓహో ఆహా అనుకోవాల్సిందే కానీ ఏదో దేవుడి దేవులు రెండు వేల పంతొమ్మిదిలో మిస్ అయిపోయింది, రెండు వేల పంతొమ్మిదిలో క్లోజ్ అయిపోయింది అకౌంట్ లేకుంటే.
నేను ఈ గడిచిన రెండు మూడు రోజుల్లో మీరు గడప గడప తిరిగిన గ్రామాల్లో నేను కూడా తిరిగాను, వెళ్ళి కొంతమంది మాట్లాడాను. వాస్తవంగా చాలామంది రైతులతో పెద్దోళ్ళతో మాట్లాడిన దగ్గర మాకు చాలా సపోర్టివ్గా ఉంటారు, మాకు ఏదైనా ఇబ్బంది అయితే మా శ్రీధరన్న దగ్గరికి వెళ్తామా, మా బిడ్డ దగ్గరికి వెళ్తామా అన్న విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు. అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే వాళ్ళ హై ఎక్స్పెక్టే ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారు. ఒక ఎక్స్పెక్టేషన్ అంటే ఒక బాహుబలి సినిమా అనుకోండి, ఇప్పుడు మీరు లైన్లోకి వస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ ప్రజల మనసులో ఉన్న శ్రీధర్ రెడ్డి ఫీలింగ్ని మీరు ఎట్లా మ్యాచ్ చేస్తారు? అంటే వాళ్ళ దగ్గరికి ఎట్లా మ్యాచ్ చేసుకుని ముందుకెళ్ళగలరు, ఎట్లా సక్సెస్ అవుతారు? ఇది చాలా పెద్ద టాస్క్, మీకు అర్థమవుతుందో లేదు.
ఇప్పుడు నాకు నాకు అర్థమైంది కానీ అదేం పెద్ద టాస్క్ అయింది కదా. ఎందుకంటే నాకు తెలిసి శ్రీధర్రెడ్డిని గిరిధర్రెడ్డిని ఎవరు వేరుగా చూడరు. శ్రీధర్రెడ్డి గిరిధర్రెడ్డి ఒకటే, శ్రీధర్రెడ్డి గిరిధర్రెడ్డి ఒకటే, ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇద్దరం ఒకటే. ఇద్దరం చేసేది నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కోసమే, ఇద్దరం పోరాడేది నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కోసమే. కాబట్టి ఇద్దరం వేరు అనుకోవట్లేదు. అదే నాకు పెద్ద టాస్క్.
ఏంది నాకు మీ పేరు చెప్తేనే ఒక సెంటిమెంటల్ ఫీల్ అయిపోతారు శ్రీధర్ రెడ్డి గారు, కళ్ళల్లో ఒక రకమైన చెమ్మ. గిరిధర్ రెడ్డి పేరు చెప్తే నాకు అన్నీ ఆయన అన్న ఒక విషయం విధంగా మరి ఎట్లా అనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య?
అది ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన్ని అడగండి సార్ పూర్తిగా. ఇప్పుడు ఆయన మనసులో ఏముందో, ఎందుకు ఎందుకు ఆయన
సరే, అన్న అన్న మీద మీ ఫీలింగ్ ఏంది? అన్న మీద మీ ఫీలింగ్ ఏంది? మీ అన్నగారి మీద మీ ఫీలింగ్ ఏంది?
అన్న మీద నా ఫీలింగ్ ఏందో చూస్తానే ఉన్నారు కదా సార్ పదిహేను సంవత్సరాల నుంచి. కొత్తగా నేను చెప్పుకునేదే ఉంది సార్. మొన్నటి ఎలక్షన్లో అన్న మీద ఫీలింగ్ ఏందో చూశారు, అంతకుముందు చూశారు, అంతకుముందు చూశారు. నా ఫీలింగ్ అన్న మీద ఏందో నేను చెప్పకుండా మా అన్నే చాలాసార్లు చెప్పున్నారు సార్. మీకు తెలియదే ఉంది, మీరు చాలా ప్రెస్ కాన్ఫరెన్స్లు చూశారు
అంటే ఏ అన్న ఎన్ని చెప్పినా ఏ అన్నా చేయని పని మీ అన్న చేశారు సార్. కోటి రూపాయలు ఆస్తి ఇస్తారు, పొలాలు ఇస్తారు, ఆస్తులు ఇస్తారు, ఏమైనా ఇస్తారు, రాజకీయంగా సీట్ ఇవ్వరు. నా తమ్ముడు నా తరఫు నుంచి నా ప్రతినిధిగా ముందుకు రాబోతున్నానని చెప్పి డిక్లేర్ చేసి తనకు సంబంధించిన మనుషులందరికీ చెప్పి తమ్ముడే ఇంకా మీకు అన్ని సర్వస్వం అని చెప్పి ముందుకు నెట్టడం అనేది మాత్రం
సార్. అలా ఏం లేదు, ఇద్దరం కలిసే మెలిసే చేస్తుంటాం అన్ని విధాలా. నేను ఆయన అందుబాటులో ఉంటాం. ఇప్పుడు నేను ఇక్కడ తిరుగుతున్నా, ఆయన టౌన్లో ఉన్నారు, శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు అధికారులతో సమీక్ష అలా ఉంటుంది. ఇద్దరం కలిసిమెలిసి ఉంటాం తప్పితే అలా వేరు వేరు ఏమి ఉండదు సార్. నాకు ఇచ్చేది ఆయనకి ఇచ్చేది ఇద్దరం ఒకటే అనుకుంటాం సార్. ఆయన ఎమ్మెల్యే ఉంటే నేను ఉన్నట్టే
నేను ఎంపీకి పోయే పోయే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో.
సార్. అంత అంత దూరం నాకైతే తెలియదు సార్. అదే ఉంటే మీరు శ్రీధర్రెడ్డి గారి గురించి ఆయనతో మాట్లాడండి.
అంటే తమ్ముడికి రోడ్లు ఇచ్చేసి ఫ్యూచర్లో
అట్లా అట్లా ఆయన ఏం తెలియదు. అది అది సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరగబోతుందా, ఎమ్మెల్యేగా ఉంటారా, ఎంపీగా ఉంటారా, ఇంకోటి ఉంటారా, ఇంకోటి ఉంటారా ఆలోచనలో మేము లేము సార్. మేము ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా మీద ఒక నమ్మకం, ఒక భరోసా పెట్టుకొని, ఏదైతే మీరు ఇందాక నుంచి చెప్పారో ఎప్పుడు ఓటమి ఎరగని ధీరుడు వీరుడు సూర్యుడు అన్నారో ఆయన్నే ముప్పై ఐదు వేలతో మడిచిపెట్టి లోపల పెట్టిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల సంక్షేమం, క్షేమం, సంక్షేమమే మా జెండా, మా అజెండా. దానికోసమే మేము ఉంటాం తప్పితే ఇరవై తొమ్మిదిలో ఏం జరగద్దా, ఎవరికి ఇస్తారా అది కాదు సార్. మేము ఒక మాట చెప్పినాం, ఆ మాట నమ్మకంతో మా మమ్మల్ని తెలుగుదేశం పార్టీ గౌరవిస్తే, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే మాకు ప్రజలు మూడోసారి అవకాశం ఇచ్చారు. వారికి చేయాల్సినవి చాలా ఉన్నాయి. నిజంగా ఇళ్లలో తిరుగుతుంటే కళ్ళనీళ్ళు వస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఏం చేస్తే మేము రుణం తీర్చుకుంటామో మాకు అర్థం కాదు, కానీ చాలా చేయాల్సిన బాధ్యత ఉంది సార్. అది ఒక సంక్షేమ, ఒక అభివృద్ధి పనులే కాదు, సంక్షేమమే కాదు, వీళ్ళంతవరకు చేస్తా ఉన్నాం పర్సనల్గా హాస్పిటల్ సమస్యలు ఇవి కూడా. కానీ ఇళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు చేసుకున్న రిసీవింగ్ చేసుకునే విధానం కానీ, వాళ్ళు పూలు చల్లే విధానం, శాలువాలు, తన ఇంట్లో తనకి ఐదు వందలు ఉందో లేదో కానీ నాకు శాలువా కప్పితే కళ్ళనీళ్ళు వచ్చినాయి ఈరోజు ఉదయం. అంటే వీళ్ళకి ఏం చేస్తే మనం ఇంకేం చేయిస్తే మనం తీర్చుకుంటాం. నిజంగా ఈ అభిమానం కోర్టులో ఎన్నో పెడితే రాస్తారు, ఇది వ్యక్తిగతంగా రావాలి, ఇది అభిమానం ఉండాలి. ఎందుకంటే మేము కూడా వాళ్ళు నెల్లూరుకు వచ్చినప్పుడు మేము అదేవిధంగా మా ఆఫీస్కి వస్తే మేము మా కుటుంబ సభ్యులు వచ్చినట్టే భావించి వాళ్ళకి అన్నీ చేస్తాం కాబట్టి అభిమానం ఈరోజు కళ్ళల్లో కనపడతా ఉంది మాకు వచ్చిన. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒకటికి మూడు సార్లు తిరగాలని నిర్ణయించుకున్నాం. చాలా చేయాల్సిన కార్యక్రమాలుగా ఉన్నాయి. ఇవన్నీ మాకు జూన్ లోపల ఫస్ట్ తిరిగేస్తే మాకు ఏమేమి ఎంత డెవలప్మెంట్ కావాలో అన్నీ కూడా కన్సర్న్ వాళ్ళతో మాట్లాడి ఎమ్మెల్యే గారు చేయాలి చేయాలనే తపన దాంతోనే ఉన్నాం సార్. మాది ఒకటే ఒకటి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి పదం నడిపించడమే మా లక్ష్యం సార్.
హండ్రెడ్ పర్సెంట్ మీ తపన నాకు ఈరోజు వచ్చేటప్పుడు అర్థమైంది. ఈ రెండు మూడు రోజులు తిరుగుతున్న రోజుల్లో ఒకప్పుడు ఈ రోడ్లో నరసింహకొండ నుంచి ఇక్కడికి రావాలంటే ముక్కాలు గంట పడుతుందండి, రోడ్డు అధ్వానంగా ఉండేది. ఈరోజు వస్తుంటే నూట ఇరవై కిలోమీటర్ స్పీడ్తో వచ్చింది కారు. చాలా బాగున్నాయి రోడ్లు. ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా కోటంరెడ్డి బ్రదర్స్ని అభినందించాలి. ఎందుకంటే ఆరు నెలలు అయిందే ఎలక్షన్.
అంటే కోటంరెడ్డి బ్రదర్స్ అని కాదు కానీ సార్, గౌరవ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి ఈ రెండు విషయాల్లో కూడా సంపాదనలు చేస్తున్నారు. దానిలో భాగంగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏడు నెలల్లోనే చాలా రోడ్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా చాలా చూడబోతున్నాం.
ఒక విషయంలో మిమ్మల్ని మెచ్చుకోవాలా, చాలామందికి రాజకీయ పునః భిక్ష పెట్టారు మీరు. రీజన్ ఏంటంటే ఎలక్షన్లకు ముందు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారానండి, అవతల పార్టీలు డబ్బులు తీసుకుని వెళ్ళి ఇచ్చిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారానండి. చాలామంది పార్టీలు మారారు. శ్రీధర్ రెడ్డి వాళ్ళందరికీ తోలు తీసేస్తాడని అనుకున్నాను నేను, ఖచ్చితంగా నేనైతే అనుకున్నా. ఏమీ లేదు, సాదరంగా హృదయానికి అద్దుకొని అందరినీ స్వాగతించాడు. వెనక్కి వస్తానన్న ప్రతి ఒక్కరిని వెనక్కి తీసుకున్నారు, కేవలం తమ్ముడు కోసం. ఈ విషయానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఇక్కడ తమ్ముడా ఇంకోటని కాదు సార్, ఒకటైతే అర్థం చేసుకోవాలి సార్, రాజకీయాల్లో ఎవరినైనా సరే మనం భయపెట్టో డబ్బులతోనో కొనలేం సార్. అభిమానంతో ప్రేమతో ఎంత దూరమైనా వారు మనతో ప్రయాణిస్తారు, మనం వారితో ప్రయాణిస్తాం తప్పితే భయంతో డబ్బులతో ఏం చేయలేం సార్. ఆ రోజులు పోయినాయి రాజకీయాల్లో. ఈ ఈరోజు ఎవరికి కూడా మనతో అవసరం లేదు సార్. నాకు వారితో అవసరం, వారికి నాతో అవసరం లే. వారికి నేను కాకుంటే మీరుంటారు, మీరు కాకుంటే ఆయన ఉంటారు, కానీ నాకు అవసరం వారితో. అందుకని వారి పట్ల గౌరవంగా ఉన్నప్పుడే మనకు ఆ మర్యాద దక్కుతుంది. కాకుంటే ఎవరైతే ఎలక్షన్స్కి ముందు మాతో రాలేరో దానికి ఎన్నో కారణాలు ఉంటాయి సార్. ఏదో నిలబడ్డ క్యాండిడేట్ అట్టని కాదు, కానీ కొంతమంది ఆ రోజున్న ఆ పార్టీ అధినాయకుడి మీద అభిమానంతోనో లేదంటే ఇతరితర కారణాలతోనో వీటితో, ఎందుకంటే వారందరూ కూడా ఎవరైతే మాతో రాకుండా ఆగిపోయినారో ఆ పదహారు నెలల పాటు మాతో లేరు, కానీ అంతకుముందు దాదాపు మాతో వారందరూ కూడా పది సంవత్సరాలు ప్రయాణించిన వారే. అందుకని మాకు పెద్ద దాంట్లో ఏం ఇదిగా అనిపించదు, వాళ్ళని మేము మా అనుకుంటాం. ఏదో జర జరగ జరగకూడదు జరిగింది సరే, అది వారిని తప్పుపట్టే అవసరం లే. వారి పరిస్థితులు, వారి రాజకీయ అవసరాలు, లేదంటే వారికి ఆ రోజున్న వాళ్ళ అధినాయకుడి మీద అభిమానం, ఇవన్నీ చూశారు. అల్టిమేట్లీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకుంది, అరే మనకు విజయవాడలో ఉన్న నాయకులు అవసరం లేదురా, మనకు ఎవరన్నా ఉంటే స్థానికంగా ఉన్న నాయకులు కావాలా, పిలిస్తే పలికే వాళ్ళు కావాలి తప్పితే ఎక్కడో కూర్చున్న ఆయన మనకు చేసేది ఏమి ఉండదని ఆ నిర్ణయంతో వచ్చారు. ఏ రోజు ఆ రోజు ముందు వచ్చిన వాళ్ళని కానీ మాతో తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు కానీ ఎక్కడా వారి గౌరవం తగ్గాం. వారందరికి కూడా చాలా గౌరవంగా ఉంటుంది. ఇంకా కూడా అన్ని విధాల మర్యాదగా చూసుకుంటాం, ఇప్పటికే చూసుకుంటున్నాం. వాళ్ళకి ఊరికేం ఇబ్బంది లేదు. వాళ్ళలో చాలామంది ఇక్కడ కూడా ఉన్నారు, మీకు కూడా తెలుసు వాళ్ళు ఎవరో కూడా.
Okay, thank you Giridhar Reddy గారు. మీ అమూల్యమైన సమయాన్ని ఇంత ప్రచారంలో జరుగుతున్న మాకు ఇచ్చారు.
ధన్యవాదాలు.
ఖచ్చితంగా ఇంకొక ఇంటర్వ్యూలో ఇంకొకసారి కలుద్దాం. All the best.